అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి వేసవికాలం వచ్చేసింది కదండి. ఆ వేడిని తట్టుకోవడానికి మంచి జావండి. అది ఎలానో మీకు తెలియజేస్తాను. దీనికోసం నేను బార్లీ తీసుకొని వచ్చానండి. ఒక పావు కేజీ తీసుకొచ్చాము. అయితే ఇవి ఇలానే ఉంచామనుకోండి పురుగు పడుతుందన్నమాట. అయితే వీటిని తీసుకొని రాగానే శుభ్రంగా కడిగేసుకోవాలి. వాటర్ పోసి టూ త్రీ టైమ్స్ కడిగేసుకున్న తర్వాత వాటిని ఒక బుట్టలోకి వడగట్టుకోవాలి, వాటర్ అంతా పోయే విధంగా. బుట్టలో వేసుకున్న తర్వాత ఒక క్లాత్ పై ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో బాగా డస్ట్ ఉంటుంది. అలా చేస్తే ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు మంచిగా అయిన ఎండిన తర్వాత దీన్ని ఇలా తీసుకొని కొంచెం ఒక పాన్ పెట్టేసుకొని దానిలో లో ఫ్లేమ్లోనే మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇది వేయించుకుంటుంటే బాగా ఫ్రై అయిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంటే మనకి గింజ రూపంలో ఉంటే పురుగు పడుతుంది. అలా పొడి చేసామనుకోండి మంచిగా ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఒకేసారి పట్టేసుకోండి, మరీ మెత్తగా కాకుండా అలానే బరుసు కాకుండా పట్టేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు జావా చేసుకోవచ్చండి. చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. ఎంత వేడి చేసినా కూడా ఇట్లే తీసేస్తుంది. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ మూత్రంలో మంట కానీ ఏదైనా తీసేస్తుంది అనమాట. అందుకని ఇది ఖచ్చితంగా మనం ఈ వేసవిలో తీసుకుంటే మంచిదండి. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అయితే ముందుగా ఒక హాఫ్ స్పూను సబ్జా గింజలు కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కొంచెం ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకోవాలి. అయితే నేను ఈ చిన్న కప్పు అంటే ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. దాన్ని తీసేసుకొని ఆ గిన్నెతోటి ఒక రెండు గిన్నెలు వాటర్ పోసేసుకున్నాను అంట. అంటే ఉండలు కట్టకుండా మనం ముందే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అందులో మనం వేడి నీళ్ళల్లో పోసినప్పుడు ఉండగట్టదనమాట. ఇంకా నాలుగు గిన్నెలు వాటర్ తీసుకున్నానండి. తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్న తర్వాత చిన్న అల్లం ముక్క అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవడం. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టేసుకున్నది దాంట్లో పోసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇది ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది అనమాట. లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. కింది లేనిది తెలియాలనంటే మనము కొంచెం గరిటెతోటి తీసుకున్నాం అనుకోండి, అది నొక్కి చూస్తే మెత్తగా అయితే ఉడికినట్లు అనమాట. గట్టిగా ఉంటే కానట్టు. ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. అలా పైకి పొంగొచ్చి అలా పట్టి చూసినప్పుడు మెత్తగా అయితే కుక్కు పూర్తిగా అయిపోయినట్టండి. ఇప్పుడు కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం నిమ్మరసం చల్లారిన తర్వాతనేనండి నిమ్మరసం యాడ్ చేసుకొని మజ్జిగ యాడ్ చేసుకున్నానండి. అయితే మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ రసంతో పాటు అలాగే పటిక బెల్లం యూజ్ చేశారనుకోండి, మంచి చలువనిస్తుంది. అట్లా కూడా ఇష్టపడతారు మజ్జిగ ఇష్టపడని వాళ్ళు. ఇలా తాగామనుకోండి ఎంత వేడైనా మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి స్టోన్స్ను కరిగిస్తుంది, మళ్ళీ స్టోన్స్ రాకుండా కూడా చేస్తుందండి. బార్లీ జావా పెద్ద పేగు క్యాన్సర్ను కూడా నివారిస్తుందండి.
దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలాగే కాల్షియం, మెగ్నీషియం ఉండడం వల్ల బోన్స్ దృఢంగా ఉంచుతుందండి. అన్నింటికీ మంచిదైన బార్లీ జావని మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం. Okay, bye bye.